Hi friends, welcome to village facts. ఆదివారం అనగానే అందరికీ గుర్తొచ్చే దేవుడు Surya bhagavanుడు. మన భూమి ఇలా ఉందంటే, మనం ఇంకా జీవించి ఉన్నామంటే దానికి ముఖ్య కారణం Suryudu అనే చెప్పవచ్చు. Suryudu లేకపోతే ఏ ప్రాణి కూడా జీవించదు. Surya bhagavanునికి సరైన రీతిలో పూజ చేసినట్లయితే మీ జీవితం మారిపోవడం ఖాయమని చెప్తున్నారు మన పండితులు. ఆదివారం రోజున ఉదయాన్నే లేచి Surya namaskaralu చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండండి. స్నానం చేసిన తర్వాత ఒక రావి చెట్టు యొక్క ఆకుని తెంపుకొచ్చి దానిని Surya bhagavanుని యొక్క ప్రతిమ ముందు ఉంచి, అంటే లేదా ఫోటో ముందు ఉంచి దానికి పూజ చేయండి. మరుసటి రోజు ఉదయం అంటే సోమవారం రోజున మీరు ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి కానీ, ఎక్కడికైనా వెళ్తే అక్కడికి కానీ దానిని మీ పర్సులో పెట్టుకోండి. ఆడవాళ్ళైతే వాళ్ళ బ్యాగులో పెట్టుకోవచ్చు. ఇలా ఆ ఆకు మీకు దగ్గరలో ఎప్పుడు ఉంటుందో అప్పుడు మీ జీవితం మొత్తం మారిపోవడం ఖాయం. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం మీదే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.